దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననెను. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, కొన్ని సందర్భాల్లో మనం దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉంటాం. ఎలాగంటే ఆయన చెప్పిన ఆజ్ఞలను పాటించకుండా, అవి పాటిస్తే ఎటువంటి ఆశీర్వాదం ఉంటుందో తెలిసి కూడా బానిసైనటువంటి ఆ పాపానికి నీవు లోబడి ఈ యొక్క ఆజ్ఞల్ని తిరస్కరించి వాటిని విడిచిపెట్టేవాడిగా ఉంటున్నా ఆ సంగతి నీకు తెలిసినా సరే అటువంటి భయంకరమైన జీవితాన్ని జీవించడానికి నీవు అలవాటు పడతావు. దానికి కారణం నీలో ఉన్న పాపం, భయం కూడా. ఎందుకంటే దేవుడు చూస్తున్నాడనే భయం ఎప్పుడైతే నీలో ఉంటుందో నీవు పాపం అనేది చేయలేవు. నీవు ఎవరిని మోసం చేసినా, ఎవరిని అన్యాయం చేసినా దేవుడు చూస్తూనే ఉంటాడు. కానీ నీవు దేవుణ్ణే మోసం చేస్తే ఆయన ఎలా చూడకుండా ఉంటాడు? ఆ రోజు యోనాకి కూడా ప్రభువారు సెలవిచ్చారు, నీవు నినేవే పట్టణం వెళ్ళి సువార్తను ప్రకటించుము అని. కానీ అక్కడ ఉన్నటువంటి ఆ మనుషులు ప్రాణాలు తీసేస్తారు అని తెలిసి ప్రాణభయంతో నినేవే వెళ్ళాల్సిన వాడ ఎక్కకుండా తర్షీషు వెళ్ళే వాడనెక్కి దేవుణ్ణి మోసం చేద్దామని అనుకుంటాడు. కానీ అద్భుతమైన రీతిగా దేవుడు నడి సముద్రంలో తుఫాన్ను రప్పించి అతని మనసును మార్చి చేప గర్భంలో మూడు దినాలు ప్రయాణం చేసి చివరికి ఆ నినేవే పట్టణాన్ని చేరుకుని అక్కడున్న ప్రజల్ని మార్చడం జరుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు అని అంటే నీవు ఎడం వైపుకి వెళ్ళినా కుడివైపుకి వెళ్ళినా ఆయన నిన్ను ఖచ్చితంగా పట్టుకుంటాడు, తన మార్గంలో నడిపింపజేస్తాడు. నీవు మోసం చేసి నేను ఈ పాపం చేసిన తర్వాత ఇది దేవునికి తెలియదులే, తర్వాత నేను క్షమాపణ వేడుకుందాంలే అని అనుకుంటున్నావేమో, దానికి తగ్గట్టు పరిణామాన్ని నువ్వు ఎదుర్కొనవలసి ఉంటుంది. పాపం చేసి దానికి శిక్ష అనుభవించే కంటే ఆ పాపం జోలికి వెళ్లకుండా దేవుడు మనకు ఉపదేశించినటువంటి ఆజ్ఞల్ని, పవిత్రమైన మాటల్ని క్షేమంగా క్షేమకరమైన దినములలో మనం ఆచరించడం, తద్వారా వచ్చే ఆశీర్వాదాలను పొందుకోవడం ఎంతో ఆశీర్వాదకరం. ఇటువంటి విషయాలు తెలియక చాలామంది అల్పకాల పాపభోగాలకి అలవాటు పడి ఇదే జీవితం, ఇలా ఉంటేనే సరైన జీవితం అని అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు నిన్ను సృష్టించింది ఒక కారణం ఉంది.
ఆయన మార్గంలో నిన్ను నడిపింపు చేయాలి అని అంటే నీ యొక్క ప్రవర్తన అనేది నీవు గ్రహించి సరిచేసుకోవాలి. ఆయన సరిచేసే సమయానికి నీవు చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనం గమనించాల్సింది ఏమిటంటే, పాప జీవితం జీవిస్తున్నప్పుడు వేరు, ప్రభువుని తెలుసుకున్నాక పవిత్రమైన జీవితాన్ని గడపడం వేరు. నీవు ప్రభువుని తెలుసుకోక ముందు తెలియక పాపం చేస్తే దానికి క్షమాపణ అంటూ ఉంది. కానీ ప్రభువుని నీవు అంగీకరించి రక్షణ భాగ్యాన్ని పొందుకున్న తర్వాత కూడా నీవు పాపం చేస్తున్నావు అంటే అది దేవుణ్ణి నువ్వు తెలిసి తెలిసి బాధ పెట్టడం అవుతుంది. కాబట్టి ఆయన యొక్క శిక్షను మనం తప్పించుకోవాలి అని అంటే మనం మన యొక్క పాపాలకి క్షమాపణ అనేది పొందుకోవాలి. మనం పరిశుద్ధతని పొందుకోవాలంటే చాలా సమయం పడుతుంది. ఎందుకంటే మనలో ఉన్నటువంటి అపవిత్రతని పోగొట్టుకోవాలి. మనలో ఉన్నటువంటి ప్రతి విధమైన మన యొక్క ఆలోచన పొరలో నిండి ఉన్నటువంటి ప్రతి విధమైన పాప బీజాలని పెరికివేయాలి. అప్పుడే మనం పరిశుద్ధంగా జీవించగలం. మన ప్రార్థనకి దేవుడు వింటాడు. మన ప్రార్థనకి సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఇవన్నీ జరగాలని అంటే నీవు పాపాన్ని జయించాలి. పాపంలో ఉన్నటువంటి నీవు ఆ పాపం నుండి బయటపడాలి, ఆ పాపం నుండి విడిపించబడాలి. దానికి బైబిల్ అనేది నీకు చాలా సహాయంగాను ఉపయోగకరంగాను ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రభువారు మనకు చెప్పినటువంటి ఈ యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకొని పవిత్రమైన మాటలను అనుసరించి పాపాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి అనుసరించే వారిగా ఉండి నీవు పరిశుద్ధమైన జీవితం గడిపితే ప్రభువారు నీకు పరలోక రాజ్యాన్ని ఇస్తారు. మనం నిత్య నరకాగ్నికి వెళ్ళడం కంటే పరలోక రాజ్యం వెళ్ళి అక్కడ ఆనందకరమైన జీవితం గడపడం ఎంతో ధన్యకరం. అటువంటి జీవితాన్ని ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధములను బట్టి, మేము చేసిన పాపములను బట్టి మమ్మల్ని క్షమించండి. మీ కృపా, కాపుదల, దయ, దీవెన, దాక్షిణ్యత, వాత్సల్యతలు మా అందరికీ ప్రసాదించండి ప్రభా. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని వారు, ఎన్నికలైనటువంటి వారు ప్రభా. మమ్మల్ని ప్రేమించారు. ఈరోజు మిమ్మల్ని స్తుతించుకోవడానికి, ఇలా మిమ్మల్ని ఆరాధించుకోవడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలనైనా. ఈరోజు ప్రయాణాలు చేస్తున్న వారు, అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీ కృపా కాపుదల విజయాన్ని అనుగ్రహించండి. ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి బలహీనతల నుంచి మీరు విడుదల అనుగ్రహించండి. ఏ సమస్యతో బాధపడుతున్నారు, అనారోగ్య సమస్య కానీ ప్రభా, శారీరక సమస్య, మానసిక సమస్య, ఆర్థికపరమైన సమస్యలు వాళ్ళని కృంగదీస్తూ ఉన్నాయి. ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు ప్రభా.
చలించిపోతూ ఉన్నారు, దుఃఖిస్తూ ఉన్నారు. వారి దుఃఖాన్ని చూడండి. వారికి ఉన్న ప్రతి విధమైనటువంటి బాధ నుంచి వారిని విడుదల అనుగ్రహించమని, మీ దీవెనలతో నింపి మీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రసాదించి పూర్ణ శాంతి గలవారిగా చేయమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.